హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఉసిరికాయ పచ్చడి పట్టుకుందాము. నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇదిగోండి, గిన్నె పెట్టి ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటున్నాను. ఈ నీళ్లు మసమస కాగిన తర్వాత ఇదిగో నూట యాభై గ్రాముల చింతపండు దీంట్లో పెట్టుకుందాం. మనము పెట్టుకుంటే నానిపోద్దండి. తర్వాత మనం గుజ్జు తీసి ఉడకబెట్టుకోవచ్చు. చింతపండు వేడి నీళ్ళల్లో పెట్టేశాను చూడండి. ఇట్లా నానిన తర్వాత మనం గుజ్జు తీసుకుందాము. ఫ్రెండ్స్, ఇందాక చింతపండు వేడి నీళ్ళల్లో పెట్టేశాను. ఇప్పుడు మనం దాంట్లోకి నేను జార్లో వేసేసానండి. మిక్సీ పట్టుకుందాం. ఇదిగో గిద్ద ఉప్పు పోస్తున్నాను. ఉప్పుతో సహా మిక్సీ పట్టుకుందాం. ఇంకొంచెం వేస్తున్నానండి. మనం గిద్ద కారం పోసుకుంటాం కాబట్టి గిద్ద మీద ఎక్కువ ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉప్పు చింతపండు మిక్సీ పడితే ఇలా అయిపోయింది చూడండి. ఇది మనం వడగిన్నెలో వేసేసుకొని తీసేసుకుందాం గుజ్జు. చూడండి, గుజ్జు తీసేస్తున్నాను. ఇలా గుజ్జు తీసేసుకోవాలండి. నేను తీసేసుకున్నాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం మిక్సీ బట్టి తీసుకుంటే గుజ్జంతా ఇలా వస్తుంది. రెండు ఉడుకులు ఉడకగానే మనం ఇంకా కట్టేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం చింతపండు ఉడకబెట్టేసుకున్నాము, రెడీ అయిపోయింది. ఇప్పుడు కాయలు ఏం చేసుకుందాము చూడండి. కాయలు కూడా ఇలా ఏ ఏం చేసుకోవాలి. కాయలు కరెక్ట్గా వేయించుకుంటే పచ్చడి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కాయలు చక్కగా వచ్చేసినాయి. మనం ఇలా అదిమితే గనక విడిలిపోవాలి. అదిగో విడిలిపోయింది. నల్లగా రానియకూడదండి, వస్తే తొడుగు ఊడిపోద్ది పైన. నేను కేజీ కాయలకి ఇందాక గిద్దం బాబు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు గిద్ద కారం పోసేసుకుంటున్నాను. నేను కేజీ గిద్దే పోస్తానండి. గుజ్జు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం పోసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం కాయలేంచిన నూనెలోనే తిరగమాత పెట్టుకుందాం. ఎందుకంటే తిరగమాత కొంచెం ఆరితేనే బాగుంటుంది. వేడిది పోస్తే కారం విరిగిపోద్ది. అందుకని ఇగో ఆవాలు వేస్తున్నాను. ఫ్రెండ్స్, మిరపకాయలు ఆవాలు ఏగిపోయినాయి. ఇప్పుడు మనం పచ్చిపప్పు వేసుకున్నాము. చూడండి, పచ్చిపప్పు కాలిపోతున్నాయి. ఇలా కాలాలి.
కాలనీ అండి. చూడండి, మంచి కలర్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఫ్రెండ్స్, గింజలు చూడండి, మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం చిన్నులపై తొక్కింది వేసుకుందాము. కొంచెం పచ్చిది వేసుకోవాలి, కొంచెం తొక్కింది వేసుకోవాలి. దాంతోపాటు పసుపు కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, తిరగమాత ఆరినాక పచ్చళ్ళలో కలపాలి, లేకపోతే కారం ఇరిగిపోద్ది.
హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా చిన్నులపై అంతా ఏగిపోయింది. ఇంకా మనం గ్యాస్ కట్టేసుకుందాం. ఫ్రెండ్స్, చిన్నులపై తొక్కింది వేసుకుందాం. ఇందాకేం మనం తిరగమాతలో కొంచెం వేసుకున్నాం. పచ్చిది వేసుకోకపోతే కనుక మంచి వాసన రాదండి. చూడండి, మెంతి పొడి స్పూన్ ఉన్నర వేస్తున్నాను. కేజీయే కాబట్టి ఎక్కువ పట్టదు. ఇప్పుడు మనం ఆవు పిండి వేసుకుందాం. ఆవు పిండి కూడా కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలు తింటారు, వేడి ఎక్కువ వద్దని నేను కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. చూడండి, కలుపుకుందాం.
హ్మ్.
మొత్తం ఇలా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువైంది, నేను అందుకని ఉప్పు వేస్తున్నాను. ఇందాక మనం గిద్ద మీద కొంచెం వేసుకున్నాం కదండి, చాలలేదు,
హ్మ్.
అంతా కలిపేశాను. ఇంకా మనం తిరగమాత పెట్టిన నూనె వేసుకుందాం.
హ్మ్.
ఆరిపోయింది ఫ్రెండ్స్ నూనె, ఇంకా పచ్చళ్ళలో కలిపేసుకుందాం. చూడండి చూడండి ఇలా కలుపుకోవాలి. ఓకే, నూనె కూడా చక్కగా సరిపోయింది. పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇలా కనపడుతుంది కానీ మనకి పీల్ చేసుకుంటుంది. ఇదిగో ఫ్రెండ్స్,
హ్మ్.
ఉసిరి ఆవకాయ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది, పలచ పలచగా ఇలా రావాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.